రేపటి నుంచి మళ్లీ కాళేశ్వరం కమిషన్ విచారణ జరగనుంది. రేపు కమిషన్ ముందు 7 ఇంజనీర్లు హాజరు కానున్నారు. రీసెర్చ్ ఇంజనీర్లు బహిరంగ విచారణకు రానున్నారు. గతంలో కమిషన్ 15 మందికి పైగా విచారించింది. అయితే రేపటి నుంచి 25 మందికి పైగా కమిషన్ విచారించనుంది. ఎన్డీఎస్ఏ పూణే రిపోర్ట్ కోసం కమిషన్ లేఖ రాసింది. ఆయా బృందాలు కావాల్సిన సమాచారం ఇస్తాయని తెలియజేసింది. కమిషన్ అడిగిన లాయర్ను ప్రభుత్వం ఇవ్వనుంది. అఫిడవిట్ దాఖలు చేసిన ప్రతి ఒక్కరిని కమిషన్ బహిరంగ విచారణ చేయనుంది. రైట్, ఇక రేపటి నుంచి మళ్లీ కాళేశ్వరం కమిషన్ విచారణ జరగనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఇప్పటివరకే చాలా మంది అధికారులను కూడా విచారించింది. విచారించిన తర్వాత రేపు ఒక్కరోజు 7 మంది సి స్థాయి అధికారులను కూడా విచారణ చేపట్టబోతుంది. కాబట్టి ఈ విచారణ మాత్రం ఆ కాళేశ్వరం కమిషన్ ఒక దూకుడు పెంచిందని చెప్పుకోవచ్చు. కాళేశ్వరం కమిషన్ మొదటి నుంచి ఆ చెప్తున్న ప్రకారం మాత్రం మేడిగడ్డ, అన్నారం, అదేవిధంగా సుందిల్ల ఆ బ్యారేజీలకు సంబంధించిన మాత్రం పూర్తి స్థాయిలో మాత్రం నివేదిక కూడా సిద్ధం చేసి ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి కూడా ఆ కమిషన్ భావిస్తుంది. కాబట్టి ఇదివరకు మేడిగడ్డ వద్ద కుంగిన ప్రదేశం పైన కూడా ఆ దృష్టి పెట్టింది. దానికి సంబంధించిన వ్యయం, ఆ తర్వాత ఆ వ్యయం పెంపుకు సంబంధించిన కారణాలు ఏంటనే దానిపైన కూడా ప్రధానంగా ఇప్పటికైతే ఆ దృష్టి పెట్టింది. దీంతో పాటుగా డిజైన్ కి సంబంధించిన దానిపైన కూడా ఎందుకు మార్పు చేయాల్సి వచ్చింది, మార్పు చేసిన సమయంలో మాత్రం ఆ కాళేశ్వరం ప్రాజెక్టులు మాత్రం పనులు
మార్పు చేసిన సమయంలో మాత్రం ఆ కాళేశ్వరం ప్రాజెక్టులు మాత్రం పనులు తొందరగా చేశారని దానిపైన కూడా కమిషన్ ఇప్పటివరకే ఆరా తీసిన నేపథ్యంలో మాత్రం రేపటి నుంచి కూడా కమిషన్ స్పీడప్ చేయబోతుందని చెప్పుకోవచ్చు. రేపు కమిషన్ ముందుకు 7 ఆ సి స్థాయి అధికారులు కూడా అటెండ్ అవ్వబోతున్నారు. అదేవిధంగా ఇప్పటివరకే ఆ రీసెర్చ్ ఇంజనీర్లు, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ సంబంధించిన అధికారులు కూడా ఆ బహిరంగ విచారణ కూడా రాబోతున్నారని చెప్పుకోవచ్చు. వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. కాళేశ్వరం కమిషన్ కు సంబంధించినంత వరకు మాత్రం అప్పుడు పాత్ర ఏంటి అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో వివరించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకే దాదాపు 15 మందికి పైగా కూడా ఆ విచారణ చేపట్టింది కమిషన్. విచారణ చేపట్టిన సందర్భంలో మాత్రం వాళ్ళ నుంచి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా తీసుకుంది. గతంలో కాళేశ్వరం కమిషన్ విషయంలో మాత్రం గత ప్రభుత్వం ఏ విధంగా నిర్మాణం చేపట్టింది, ఆ సమయంలో మాత్రం డిజైన్ మార్పుల విషయంలో మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, మార్చడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. దీంతో పాటుగా పూణే రిపోర్ట్ కావచ్చు, అదేవిధంగా ఎన్డీఎస్ ఆ రిపోర్టును కూడా ఇప్పటివరకు కాళేశ్వరం కమిషన్ కోరింది కాబట్టి ఇవ్వడానికి ఇప్పటివరకే ఆ రెండు సంస్థలు కూడా సిద్ధంగా ఉన్న నేపథ్యంలో మాత్రం ఎన్డీఎస్ఏ ఆ మధ్యంతర రిపోర్టు ఇప్పటివరకు వచ్చిన నేపథ్యంలో మాత్రం పూర్తి స్థాయి రిపోర్టు ఎప్పుడు వస్తుందనే దానిపైన కూడా కమిషన్ ఆ గత నుంచి కూడా వేచి చూస్తుంది. కాబట్టి ఈ రెండు రిపోర్టులు వచ్చిన తర్వాత మాత్రం దీనిపైన కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఎలాంటి నివేదిక కూడా సిద్ధం చేయబోతుంది. ప్రభుత్వానికి ఏ విధంగా ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. ఇప్పటివరకు కమిషన్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక లాయర్ని అడిగింది. దానికి ఆ ప్రభుత్వం ఇప్పటివరకే సముఖత కూడా వ్యక్తం చేసిన నేపథ్యంలో మాత్రం ఇప్పటివరకు ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి ఏ లాయర్ని ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఎవరైతే అఫిడవిట్ దాఖలు చేశారో ప్రతి ఒక్కరిని కూడా బహిరంగ విచారణ చేపట్టాలని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ కమిషన్ భావిస్తున్న నేపథ్యంలో మాత్రం గత ప్రభుత్వంలో మాత్రం కాళేశ్వరం ఏదైతే కట్టే సమయంలో మాత్రం అధికారులుగా పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా మరోసారి కూడా కమిషన్ పిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది నుంచి కూడా అఫిడవిట్ రూపంలో కూడా గతంలో జరిగిన ఆ పనులు కావచ్చు, ఆ సందర్భంలో మాత్రం వ్యయం పెరగడానికి గల కారణాలు ఏంటి, అదేవిధంగా ఆ సమయంలో మాత్రం ప్రాజెక్టు తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఎవరైనా ఒత్తిడి చేస్తారనే దానిపైన కూడా ఆ కమిషన్ ఆరా తీసింది. కాబట్టి మరోసారి కూడా ఆ వివిధ హోదాల్లో గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు కూడా ఆ విచారణ మాత్రం చేపట్టే అవకాశం ఉంది. ఎన్డీఎస్ఏ సంబంధించిన పూర్తి ఆ స్థాయి రిపోర్ట్లో మాత్రం ఎలాంటి విషయాలు ఉండబోతున్నాయి, కాళేశ్వరంకు సంబంధించిన ఆ వ్యయం పెంపు గల కారణాలు ఏంటి, అక్కడ కుంగడానికి గల కారణాలు ఏంటి, అదేవిధంగా మేడిగడ్డ, అదేవిధంగా అన్నారం, సుందిల్ల ఈ మూడు ప్రాజెక్టులకు సంబంధించినంతవరకు మాత్రం ఏ విధంగా ఆ ప్రాజెక్టు నిర్మాణం త్వరితగతిన కూడా పూర్తి చేస్తారో, అక్కడ ఇబ్బందులు కలగడానికి కావచ్చు, అక్కడ కుంగడానికి గల కారణాలు ఏంటి అనే దానిపై కూడా ఆ కమిషన్ పూర్తి స్థాయిలో ఒక నివేదిక సిద్ధం చేసి మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతుంది. దాంతోపాటుగా గతంలో ఆ కాళేశ్వరానికి సంబంధించినంత వరకు మాత్రం ప్రాజెక్టు ఆ నిర్మాణ వ్యయానికి సంబంధించినంత వరకు మాత్రం ప్రతిసారి కూడా పెంచుతూ వస్తుంది. కాబట్టి ఇందులో భారీగా అవినీతి జరిగి ఉంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం గతం నుంచి కూడా ఆరోపణలు కూడా చేస్తున్న నేపథ్యంలో ఈ నివేదిక ఆధారంగా కూడా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. నివేదికలో కాళేశ్వరం కమిషన్ ఎలాంటి అంశాలు పొందుపరుచుతుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది. దీపిక,
ఎస్ ప్రవీణ్, అలానే చూసుకుంటే ఇప్పుడు గతంలో కూడా 15 మంది కమిషన్ కూడా విచారణ బృందం కూడా విచారణ చేపట్టింది. సో మరి ఆ సమయంలో ఎలాంటి లోపాలను గుర్తించారు? సో ఇప్పుడు రేపటి నుంచి జరగబోయే ఈ విచారణలో ఈ కమిషన్ ఏ ఏ అంశాలు పరిగణనలోకి తీసుకొని విచారణను ముందుకు తీసుకెళ్లబోతుంది?
గతంలో కూడా రిటైర్డ్ ఇంజనీర్లతో సమావేశమైంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో పనిచేసిన ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ ఎస్కే జోషి కావచ్చు, దాంతోపాటుగా ఆ ఇతర అధికారులు కూడా గతంలో పనిచేసిన అధికారులు కూడా ఇప్పటివరకే విచారణ చేపట్టింది. వాళ్ళ నుంచి కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. మీరు గత ప్రభుత్వంలో కూడా ఆ హోదాలో ఉన్నప్పుడు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఆరా తీసిన సిచ్యువేషన్ అవుతుంది. అదే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో మాత్రం రిటైర్డ్ ఇంజనీర్లు మాత్రం అక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేపడితే మాత్రం వచ్చే రోజుల్లో కొంతవరకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఆ కమిషన్ కు ఒక రిపోర్ట్ ఇచ్చాయి. దాని తర్వాత మాత్రం అంటే ప్రాజెక్టు సంబంధించినంత మాత్రం ఎవరైతే రిటైర్డ్ ఇంజనీర్లు కావచ్చు, దాంతోపాటుగా ఆ గత ప్రభుత్వంలో పనిచేసిన ఇంజనీర్లు వీళ్ళందరి నుంచి ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంది. కాబట్టి ఫీడ్బ్యాక్ ఆధారంగా మరోసారి కూడా కమిషన్ మాత్రం ఆ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. కాబట్టి ఎవరెవరిని విచారణకు ఆహ్వానించబోతుంది, దాదాపు 25 మంది వరకు కూడా విచారణ కూడా చేపట్టాలని చెప్పేసి కూడా కమిషన్ ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి ప్రతిరోజు 7 నుంచి 8 మందిని కూడా విచారణ చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విచారణలో మాత్రం ఎలాంటి విషయాలు బయటకి రాబోతున్నాయనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. కాబట్టి విషయాలన్నీ బయటకు వచ్చిన తర్వాత మొత్తం కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది.
Praveen, thanks for the updates.